సీజన్ మొదలైంది కదా అని లొట్టలేసుకుంటూ హలీం తెగలాగించేస్తున్నారా? సాయంత్రం అయిందంటే హలీం సెంటర్ల వద్దకు ఎగబడుతున్నారా? మీరు తింటున్న హలీంలో ఏం కలిపారో ఎప్పుడైనా గమనించారా? కనీసం ఆలోచించారా? మొన్న ఈ మధ్య ఒక వార్త వైరల్ అయింది. పాత బస్తీలో ఒక Mutton సెంటర్ మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడి చేసి కుళ్ళిన మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. స్థానిక మజ్లిస్ పార్టీ నాయకుడు కలగజేసుకుని అధికారులను బెదిరించి ఆ కుళ్ళిన మాంసాన్ని తిరిగి Mutton కొట్టు యజమానికి ఇప్పించి హాయిగా వ్యాపారం చేసుకోమని సలహా కూడా ఇచ్చాడంట. ఇప్పుడు చెప్పబోయే వార్త వింటే మీరు షాక్ తింటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ, జీవితంపై కోరిక ఉన్న వాళ్ళైతే ఈ జన్మలో బయట అమ్మే హలీము, Mutton ఫుడ్ జోలికి వెళ్ళరు. Hyderabad లో భయంకరమైన Mutton Mafia నడుస్తోంది. ఒకసారి ఈ వీడియో చూడండి. ఇటీవల సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు పాత బస్తీలో మంగళ్ హాట్ పోలీస్ స్టేషన్ పరిధిలో Mutton షాపులపై దాడి చేశారు. దాడుల్లో నెలల తరబడి నిల్వ చేయబడి కుళ్ళిపోయిన మాంసాన్ని భారీ స్థాయిలో స్వాధీనం చేసుకున్నారు. ఇంతకీ భారీ ఎత్తున నెలల తరబడి నిల్వ చేసిన ఈ కుళ్ళిన మాంసాన్ని ఏం చేస్తున్నారో తెలుసా? A to Z mutton shop కి చెందిన మహ్మద్ అఫ్రోజ్ అనే వ్యక్తికి ఈ కుళ్ళిపోయిన మాంసాన్ని Hyderabad నగరంలోని వివిధ హోటళ్లు, హలీం సెంటర్లకు సప్లై చేస్తున్నాడట. ఇదేమీ తెలియని కస్టమర్లు ఆ మాంసాన్ని హలీం, ఇతర నాన్ వెజ్ Dishes రూపంలో పూర్తిగా లాగించేస్తున్నారు. తలుచుకుంటేనే వాంతొస్తుంది కదా. ఇప్పుడు బయటపడిన ఈ మాంసం పక్కన పెడితే ఇప్పటికే Hyderabad వ్యాప్తంగా సప్లై చేసిన ఇలాంటి కుళ్ళిపోయిన మాంసాన్ని ఎన్ని హలీం సెంటర్లకు చేరి ఉంటుంది? ఆ కుళ్ళిన మాంసాన్ని ఎంతమంది ఫుడ్ లవర్స్ లొట్టలేసుకుంటూ తిని ఉంటారు? దాన్ని తిన్నవారి ఆరోగ్య పరిస్థితి ఏమిటో ఒకసారి ఊహించండి. ఊహిస్తేనే అత్యంత జుగుప్సాకరంగా, ప్రమాదకరంగా అనిపిస్తుందా? ఈ Mutton Mafia ఎలా నడుస్తుందో, అంతటి భారీ ఎత్తున కుళ్ళిన మాంసం హోటళ్లకు ఎలా సప్లై అవుతుందో ఇప్పుడు చూద్దాం. ఉత్తరాది రాష్ట్రాల్లో వివాహ వేడుకలు, ఇతర ఫంక్షన్లలో భారీగా మాంసం వినియోగిస్తారు. అయితే అక్కడ గొర్రె, మేక, పొట్టేలు తల, కాళ్ళు భాగాలను వేస్ట్ గా భావించి పక్కన పడేస్తారు. ఈ విధంగా అక్కడ వేస్టేజ్ గా పక్కన పాడేసిన Mutton ను కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొస్తారు. మరో విస్తుగొలిపే విషయం ఏంటంటే మంగళ్ హాట్, దబీర్పురా ప్రాంతాల్లో టాస్క్ ఫోర్స్ దాడుల్లో పట్టుబడిన మాంసం దాదాపు పన్నెండు టన్నులు. దీన్ని భారీ రిఫ్రిజిరేటర్లలో నెలల తరబడి ఫ్రీజ్ చేసి వాసన రాకుండా వెనిగర్, ఇతర కెమికల్స్ అప్లై చేస్తున్నారు. హోటళ్లు, హలీం సెంటర్లకు దీన్ని సరఫరా చేస్తున్నారు. పైగా ఇది హలీం సీజన్ కాబట్టి ఈ మాంసం సరఫరా అత్యధికంగా ఉంటుంది.
దీన్ని తిన్నవారికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఒకసారి ఫుడ్ పాయిజన్ జరిగినా ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. మరికొన్ని కేసుల్లో ఇలాంటి మాంసం తిన్నవారు దీర్ఘకాలిక రోగాలకు తీవ్రంగా ఇబ్బందులు పాలవుతారు. ప్రజల ప్రాణాలతో Mutton Mafia ఎలా చెలగాటం ఆడుతుందో చూసారా? స్వయంగా మీరే చికెన్ Mutton సెంటర్లకు వెళ్ళి మాంసం కొనుగోలు చేయడం వేరు, కానీ బయట హోటళ్లలో మీకు తెలియకుండా చేసిన నాన్ వెజ్ పదార్థాలు తింటే మీ ఆరోగ్యాన్ని మీ చేజేతులా నాశనం చేసుకున్నట్టే. తస్మాత్ జాగ్రత్త.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.